మార్చి పద్నాలుగవ తేదీన మనకు పౌర్ణమి రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజే మనకి ఏంటంటే కనుకనండి చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుందన్నమాట. కాకపోతే ఈ గ్రహణం మనకు కనిపించదు. కాబట్టి ఏంటంటేనండి మనము మనకు శుక్రవారంతో పౌర్ణమి వస్తుంది కావున తగు జాగ్రత్తలు తీసుకుంటూ బియ్యం డబ్బాలో ఇది ఒకటి వేయండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారు. పౌర్ణమి శుక్రవారం రావటం చాలా వరకు కూడా అండి చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. పౌర్ణమి శుక్రవారం వస్తే దానికి అతీత శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. పౌర్ణమి అమావాస్య లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. అలానే కాకుండా పౌర్ణమి అమావాస్య లక్ష్మీదేవి అంటే ఒక రోజుగా అని చెబుతూ ఉంటారు. అంటే ఆ తల్లి ఆ రోజుని ఇష్టపడుతూ ఉంటుందని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక పౌర్ణమి రోజున మర్చిపోకుండా కొన్ని నియమాలు ఆచరించండి. అలా ఆచరించుకుంటూ మీరు ఏంటంటే కనుకనండి చక్కగా బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి పెట్టుకుంటే మాత్రం అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. తిండికి బట్టకస్సలు కూడా లోటు ఉండదు. అలానే ఏంటంటే కనుక అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి బియ్యం డబ్బాలో ఈ యొక్క వస్తువుని పెట్టండి. అసలు బియ్యం డబ్బాలో ఏం పెట్టాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు పౌర్ణమి అండి ప్రతి నెలలో వస్తూనే ఉంటుంది. దేని శక్తి దానికి ఉంటుంది. ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైన పౌర్ణమి, అంటే చాలా పవిత్రమైన పౌర్ణమి అని చెప్పొచ్చు. పౌర్ణమిలో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి అమృత ఘడియలు అనేవి ఏర్పడతాయన్నమాట. అలా అమృత ఘడియలు ఏర్పడినప్పుడు ఏంటంటే కనుక దానికి ఎక్కువగా శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. అలా అమృత ఘడియలతో ఇలా శుక్రవారం రావటం చాలా విశేషం. కాబట్టి ఈ రోజున ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసి లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకుని అమ్మవారి పటం ముందు అంటే దీపధూప నైవేద్యాలతో చక్కగా మీరు పూజ చేసుకోండి. ఇలా పూజించుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో శాశ్వతంగా ఉండిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి బియ్యం బియ్యం డబ్బాలో ఈ వస్తువుని పెట్టుకోవాలన్నమాట. బియ్యం అందరి ఇళ్లలో ఉంటూనే ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక బియ్యాన్ని తెచ్చుకుంటారు, స్టోర్ చేసుకుంటారు. కొంతమంది అంటే వారి ఇష్టాన్ని బట్టి బియ్యం తెచ్చుకుంటూ ఉంటారు కదా. బియ్యం బియ్యం డబ్బాలో పోసి మనం పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా పెట్టుకున్న డబ్బాలో ఏంటంటే కనుకనండి మీరు చక్కగా గుర్తుపెట్టుకోండి, ఒక గిన్నెలో అంటే చిన్న ఒక బౌల్ అండి, ఇలా ప్లాస్టిక్ది కావచ్చు, స్టీల్ది కావచ్చు, గాజుది కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా సరే తీసుకోండి. తీసుకున్న తర్వాత మీ యొక్క గుప్పెడుతో అంటే కుడి చేతితో ఒక గుప్పెడన్ని బియ్యం పోస్తే ఆ బౌల్ నిండిపోవాలి. అన్ని బియ్యాన్ని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత దాంట్లో ఐదు యాలకులు పెట్టండి. ఆ తర్వాత ఇరవై ఒక్క రూపాయి కానీ పదకొండు రూపాయలు కానీ మీ ఇష్టం, మీరు ఎంతైనా సరే పెట్టొచ్చు. అంటే పదకొండు ఇరవై ఒక్క రూపాయి పెట్టండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఈ బౌల్ని తీసుకెళ్ళి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసి ఏంటంటే కనుక తిండికి బట్టకు లోటు ఉండకూడదు. ధనం కూడా నాలుగు వైపుల నుంచి కా అంటే రావాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, మాకుండే ఇబ్బంది అంతా కూడా పోవాలి అనేసి సంకల్పం చెప్పుకొని మీరు ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందు పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఏంటంటేనండి ఆ లక్ష్మీదేవి పటం ముందు వదిలేసి ఆ తర్వాత నెక్స్ట్ డే అంటే మనకు శనివారం ఉంటుంది కదా, ఇప్పుడు శుక్రవారం పౌర్ణమి వస్తుంది కాబట్టి ఇంకా తెల్లారిన తర్వాత శనివారం రోజున అందులో పెట్టిన యాలక్కాయలు తీసుకోండి. అలానే కాకుండా డబ్బుని కూడా తీసేసుకొని డబ్బుని మీరు బీరువాలో దాచుకోండి, యాలకులను మీ పర్సులో పెట్టుకోండి, లేదంటే కనుక మీరు వంటల్లో కూడా వాడుకోవచ్చు. ఇలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయి, దైవానుగ్రహం కలుగుతుంది. బియ్యంలో పెట్టిన డబ్బు ఏంటంటే కనుక పవిత్రంగా మారుతుంది, చాలా శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే బియ్యం డబ్బాలో మనము డబ్బుని పెడుతూ ఉండాలి. అప్పుడప్పుడు మనం ఏంటంటే కనుక చిల్లర నాణ్యాలను బియ్యం డబ్బాలో వేస్తూ ఉండాలి. అలా వేయటం వల్ల మనకి ఎప్పుడు కూడా అండి తిండికి బట్టకు లోటు ఉండదు. అలానే కాకుండా విపరీతమైన సంపాదన, ధనాకర్షణతో పాటు ఏంటంటే మంచి ఫలితాలు కూడా మనం చూడగలుగుతాం. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఇలా ఏంటంటే మీరు ముఖ్యంగా బియ్యం డబ్బాలో ఈ యొక్క వస్తువుని పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఈరోజు పౌర్ణమి కాబట్టి మీరేంటంటే కనుకనండి గుమ్మానికి ఈ పువ్వుని కట్టండి. గుమ్మానికి ఈ పువ్వుని కడితే చాలా మంచిది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది, ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసేసుకొని అందులో ఒక రెండు అంటే బంతి పూలు కానీ లేదంటే కనుక మీకు అంటే ఇలా చామంతి పూలు కానీ దొరుకుతూ ఉంటాయి కదండి, అవి తీసుకోండి. బంతి పూలు దొరికితే అవి తీసుకోండి, ఆరెంజ్ కలర్లో ఉండేవి చూసుకోండి. ఆరెంజ్ దొరకకపోయినా ఎల్లో అయినా సరే తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో అర స్పూన్ అన్ని ఆవాలు, చిటికెడంత కుంకుమ, పసుపుని పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుకనండి దాన్ని చిన్న మూట కట్టండి. కట్టిన తర్వాత మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక పూలు గుమ్మానికి కడుతున్నాం కాబట్టి లక్ష్మీదేవి రాకను సూచిస్తాయి. అంటే లక్ష్మీదేవి రాకను ఏంటంటే కనుక ఇవి ఏంటంటే చక్కగా స్వాగతిస్తాయని చెప్పొచ్చు. ఇది కట్టడం వల్ల చెడు పోతుంది కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మనకు చక్కటి అభివృద్ధిని, ఆ దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అభివృద్ధితో పాటు మనకు మంచి జరిగేలాగా చేస్తుంది. కాబట్టి మీరేంటంటే ఇంటి గుమ్మానికి ఇలా కట్టండి. ఇలా కట్టడం వల్ల మీకు మంచి ఫలితాలతో పాటు మీ జీవితం మారిపోతుంది, ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో పీట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి ఇంటి గుమ్మానికి ఇది కట్టుకోండి. చాలామంది కూడా ఏంటంటే కనుక పౌర్ణమి రోజు నార్మల్గా అండి నిమ్మకాయని ఇంటి గుమ్మం దగ్గర పెడతారు, అంటే పై భాగంలో ఒక వస్త్రంలో కట్టి కడతారు. కొంతమంది ఏంటంటే కనుక నార్మల్గానే పెట్టి వదిలేస్తూ ఉంటారు. ఇలా నిమ్మకాయ పెట్టే బదులు ఏంటంటే మనం ఇలా పుష్పాలను పెట్టేయడం వల్ల ఏంటంటే చెడు అనేది మన ఇంట్లోకి రాదు, మంచి అనేది జరుగుతుంది, మంచి ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా ప్రయత్నించండి. ఇదేంటంటే కనుక అలానే ఉండనివ్వండి, ఏం కాదు. అలా ఉంచుకున్న మనకైతే మంచి ఫలితం ఉంటుంది. అంటే మన ఇంట్లోకి మంచివారు చెడువారు వచ్చినప్పుడు ఆ వాళ్ళ నుంచి మన ఇంట్లోకి చెడు ప్రవేశిస్తూ ఉంటుంది కదా, అలాంటి చెడుని కూడా రాకుండా అడ్డుకట్ట ఇవ్వటానికి ఈ యొక్క పరిహారం ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది కూడా ఆచరించుకోండి. పౌర్ణమి అనేది అతీత శక్తితో వస్తుంది కాబట్టి దీనికి అతీంద్రియ శక్తులు ఉన్నాయన్నమాట. ఈ పౌర్ణమి ఇలాంటి రోజు మళ్ళీ మనకు రాకపోవచ్చు. శుక్రవారం పౌర్ణమి వస్తే దానికి చాలా అంటే శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. ఈ రోజు చేసే అంటే లక్ష్మీ ఆరాధన కావచ్చు, పరిహారాలు కావచ్చు, పనులు కావచ్చు, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయన్నమాట. ఆ తల్లి మనని ఏంటంటే కనుక చక్కగా దీవించడంతో పాటు అద్భుతాలను సృష్టిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకుండే ఇబ్బందినంతా కూడా తొలగిస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కావున ఇలా గుమ్మం దగ్గర పరిహారాలు, బియ్యం డబ్బాలో అంటే డబ్బుని దాచడం ఇలాంటివి చేసుకోండి. ఇలాంటివి చేయటం వల్ల కూడా మీకైతే మంచి జరగడంతో పాటు చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఇంకా మనం ఏంటంటేనండి ఈరోజు పౌర్ణమి శుక్రవారం కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ఇలా దీపారాధన చేస్తారు కదా, ఒక్క పూటనే దీపం చేయ అంటే పెట్టకండి, రెండు పూటలు దీపం పెట్టుకోండి. ఇంట్లో ఉదయం దీపం పెట్టినప్పుడు కూడా మళ్ళీ సాయంత్రం ఏంటంటే కనుక దీపం పెట్టండి. తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేయటం, అలానే కాకుండా తులసమ్మను కూడా పూజించుకోవటం ఇలాంటివి అంటే చేసుకోండి, చాలా మంచిది. రెండు పూటల దీపం ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తుంది కాబట్టి ఈరోజు పౌర్ణమి రోజు రెండు పూటల దీపం పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఈరోజు పెరుగులో ఇది కలుపుకొని తినండి. అలా తినటం వల్ల జాతక దోషాలన్నీ కూడా పోతాయి, మీ జీవితం మారిపోతుంది, అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. మీ జీవితంలో ఎదుగుదల అనేది మీరు చూడగలుగుతారు. ఆ ఎదుగుదలను చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. అందుకే పెరుగులో ఏంటంటే కనుక ఇది కలుపుకొని తినండి. పెరుగు అందరి ఇళ్ళల్లో ఉంటుంది. పెరుగు అయితే ఎలాగైతే పెరుగుతూ ఉంటుందో మన సంపాదన అలా పెరుగుతూ ఉంటుంది. పెరుగుకు సంపాదనకు దగ్గర సంబంధం ఉంటుంది. అలానే కాకుండా పెరుగు పెరిగే విధానాన్ని బట్టి కూడా లక్ష్మీదేవి ఇంట్లో అంటే ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. గడ్డ పెరుగు పెరి అంటే పెరిగితే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లో ఉందని అర్థం. అలానే పెరుగు నీళ్ళలాగా పెరిగినట్టయితే మనకి ఏంటంటే కనుక దైవానుగ్రహం తక్కువగా ఉందని అర్థం. పెరుగు ఒక రకంగా అంటే పేరుకుందనుకోండి మనకు అంటే ఇబ్బందులు వస్తున్నాయని అర్థం అన్నమాట. ఇలా ఏంటంటే పెరుగుతో కూడా లక్ష్మీదేవిని పోలుస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు చక్కగండి ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. పెరుగులో ఇది కలుపుకొని తింటే మన ఎదుగుదలతో పాటు మనకేంటంటే చక్కటి అభివృద్ధి ఐశ్వర్యం అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి పెరుగుని తీసుకోండి. మీరు ఎంతైతే తినగలుగుతారో అంతే తీసుకోండి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ మధ్యాహ్నం తిథుల్లో కానీ ఎప్పుడైనా చేయొచ్చు. ఇది దైవం ముందు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇలా పౌర్ణమి రోజు అంటే ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ రోజు ఈ యొక్క శుక్రవారంతో కలిసి వస్తున్న ఈ యొక్క మార్చి పద్నాలుగవ రోజున వచ్చే పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక పెరుగులో ఇది కలుపుకొని తినాలని పురాణాలు చెబుతున్నాయి అనమాట. అందుకే పెరుగుని తీసుకున్న తర్వాత అందులో ఏంటంటే కనుక జీలకర్ర పొడి ఉంటుంది కదండి. జీలకర్ర పొడి మనందరికీ తెలిసిందే కదా. సుగంధ ద్రవ్యాల్లో జీలకర్రను కూడా ఒకటిగా భావిస్తారు కాబట్టి జీలకర్ర పొడిని తీసుకోండి. చిటికెడంత జీలకర్ర పొడి, ఎక్కువగా ఏం అవసరం లేదు. ఆ తర్వాత నల్లుప్పు అండి. నల్లుప్పు మనందరికీ తెలిసిందే కదా, బ్లాక్ సాల్ట్ అంటాం, అది తీసుకోండి. పెరుగు, జీలకర్ర పొడి, నల్లుప్పు ఈ మూడు కలుపుకొని మీరు ఏంటంటే కనుక మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. అంటే ఎదుగుదల ఉండాలి, మేము బాగా అంటే రాణించాలి, ఇబ్బంది ఉండకూడదు, అద్భుతమైన ఫలితాలను చూడాలనేసి తినేయండి. మీ జీవితమే మారిపోతుంది. దైవానుగ్రహం కలగటంతో పాటు అద్భుతాలను మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇక ఈ పౌర్ణమి తిథి రోజున సాయంత్రం మీరు మీ ఇంట్లో ఏంటంటే కనుక ధూపం వేసుకోండి. ధూపం వేయటం వల్ల దుష్టశక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. ధూపం వేయటం వల్ల అద్భుతాలు జరుగుతాయి. ఇంట్లో ఉండే నెగిటివ్ అంతా కూడా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు మంచి జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఏంటంటే కనుక ధూపం వేయండి. మనం నార్మల్గా ఏం చేస్తామండి, ధూప్ స్టిక్తో ధూపం వేస్తాం, కానీ దానితో వేయటం వల్ల ఫలితం ఉండదు. అదేంటంటే కనుకనండి మనకు అంటే తొందరగా బిజీ బిజీగా ఉంటాము, మనం ధూపం వేసుకోలేము, ఇప్పుడు నిప్పులను రాజేయలేము అనుకునేవారు ధూప్ స్టిక్ని ఉపయోగించవచ్చు. కానీ ఏంటంటే కనుకనండి ధూప్ స్టిక్తో వేయటం వల్ల ఏంటంటే పెద్దగా ఫలితాలు అయితే ఉండవు. కాబట్టి ఇలా నిప్పులను రాజేయండి. అగ్గి కాబట్టి మన ఇంట్లో మనం ఇలా నిప్పులను చూయించుకుంటూ ధూపం వేస్తే పొగంతా కూడా ఏంటంటే కనుక నలుమూలల్లోకి చేరాలి. మీరు వేసే పొగ ఏంటంటే కనుక ఇల్లంతా కూడా అండి చక్కగా స్ప్రెడ్ అవ్వాలన్నమాట. అలాంటప్పుడు మీ ఇంట్లోకి చెడు అనేది రాదు. ఒక రకంగా చెప్పాలంటే ధూపము కీలక పాత్రను పోషిస్తుందండి. దీ అంటే ధూపము దుష్టశక్తులను దూరం చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ధూపం వల్ల మనం అద్భుతాలను చూడగలుగుతాం. అద్భుతాలను చూసేసి మనం ఏంటంటేనండి ఆశ్చర్యపోగలుగుతామని చెప్పొచ్చు. అందుకే ఇంట్లో ఖచ్చితంగా ధూపం అనేది వేసుకోండి. సాయంత్రం సంధ్యా సమయంలో ఇంట్లో ధూపం వేస్తే చాలా మంచిది. ఒకవేళ మీకు అలా కుదరకపోతే ఉదయం పూట అయినా సరే వేయండి. కానీ ఈ రోజు పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండాలి, చెడంతా కూడా పోవాలి, బాగా అంటే మాకు కలిసి రావాలి, అలానే కాకుండా అభివృద్ధి ఉండాలి, ఇంటి పరంగా బాగుండాలి, ఇంట్లో సమస్యలు ఉండకూడదు, గొడవలు ఉండకూడదు, ఇల్లు మాకు అనుకూలించాలి అని భావించుకునే వారు మాత్రం ఇలా నిప్పులను రాజేసి చక్కగా మీరేంటంటే కనుక ధూపం వేసుకోండి. ధూపం మనం సాంబ్రా అంటే సాంబ్రాణితో వేస్తాము, గుగ్గిలంతో వేస్తాము, అలానే కాకుండా వేపాకు పొడితో కూడా ధూపం వేస్తాము, మిరియాలను కచ్చాపచ్చగా దంచి కూడా ధూపం వేస్తూ ఉంటాము. ఇలా రకరకాలుగా మనం ఏంటంటే కనుక ఇంట్లో ధూపం వేసుకుంటూ ఉంటాము. ఎలా వేసినా కానీ మనకైతే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఇంట్లో ఉండే చెడంతా కూడా పోతుంది. అద్భుతమైన రిజల్ట్ మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమిని వదులుకోకుండా చక్కగా ఏంటంటే కనుక మీ ఇంట్లో ధూపం వేయండి. ఇంటి పరంగానే కాకుండా వ్యాపార సంస్థల్లో పరంగా కూడా ఇలా ధూపం వేయాలి. ముఖ్యంగా ఈ రోజు ప్రత్యేకించి ఏంటంటే కనుక మీరు సాంబ్రాణితో ధూపం వేసినా దేనితో ధూపం వేసినా కానీ చివర్లో ఏంటంటే కనుకనండి కర్పూరం ఉంటుంది కదండి, పచ్చ కర్పూరం కావచ్చు, నార్మల్ కర్పూర బిళ్ళలు కావచ్చు, ఏవైనా కావచ్చండి. వాటిని ఏంటంటే కనుక తీసుకుని చేతితో మెదిపేసి ఆ కర్పూరాన్ని ఏంటంటే కనుక ఆ నిప్పుల్లో వేసేసి చక్కగా ధూపం చూయించండి. అలా చూయించటం వల్ల కూడా మన ఇంట్లో మనకు తెలియకుండా కొన్ని కొన్నిసార్లు కారాత్మక శక్తులని మూలల్లో దాగుంటాయి. అలా దాగున్నప్పుడు ఏంటంటే మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది, ఇంటి పరంగా కలిసి రాదు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే మనం సంపాదించినంత కూడా నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు మనం ఫేస్ చేస్తూ ఉంటాం. కాబట్టి అలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరేంటంటే కనుక ఇంట్లో ఈ విధంగా ధూపం వేయండి. ముఖ్యంగా పౌర్ణమి తిథి రోజున ఎవరైతే ఈ విధంగా ధూపం వేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక దైవానుగ్రహంతో పాటు ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా పోయి ఇల్లు అనుకూలించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంత బాగా ఏంటంటే కనుక ధూపం ఉపయోగపడుతుందని మనకు పరిహార శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఇంట్లో ఈ విధంగా ధూపం వేయండి. ధూపం వేసేసి ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా ఏంటంటే కనుక బయటికి పంపించుకోండి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందండి. ఇలా ఈ పరిహారం కూడా చెయ్యండి. ఇక మనము ఈరోజు పౌర్ణమి కాబట్టి ఈరోజు కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలండి. నియమాలంటే ఏమీ లేదండి. జుట్టుని కత్తిరించుకోకూడదు, గోర్లని కత్తిరించకూడదు, షేవింగ్ చేసుకోకూడదు, నాన్ వెజ్ని తినకూడదు, ఇంట్లో వండుకోకూడదు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక ఒకరిని హింసించటం, తిట్టటం, కొట్టటం, అలానే శాపనార్థాలు పెట్టడం ఇలాంటివి చేయకూడదు. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. మన అంటే సంపాదన తరి అంటే తగ్గిపోతుంది, తరిగిపోతుంది. కాబట్టి ఇలాంటి పనులు చేయకండి. ఈరోజు శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. స్నానం చేసే నీటిలో శుక్రవారం మనకు పౌర్ణమి వచ్చింది కాబట్టి పసుపు ఉప్పుని కలుపుకొని చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి స్నానం రెండు పూటలు చేయండి. రెండు పూటలు కూడా ఇంట్లో దీపం పెట్టండి. లక్ష్మీదేవిని అంటే పూజించుకోండి, ఆరాధించండి.
ఈ రోజున పౌర్ణమి తిథి రోజున ఎవరైతే తామరాకు మీద దీపం పెడతారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక అష్టైశ్వర్యాలు సిద్ధించడంతో పాటు వారి సంపాదన పెరుగుతుంది, వారికి చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. వీలుంటే తామరాకు దొరికితే అది తెచ్చుకొని ఈ విధంగా దీపారాధన చెయ్యండి. తామరాకు మీద దీపం పెట్టడం వల్ల అయితే మీరు అద్భుతాలను చూస్తారు, అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. తామర పుష్పాలను కూడా అమ్మవారికి ఈ రోజున సమర్పించడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. అదేనండి తామర పుష్పం అంటే కనుక లోటస్ ఫ్లవర్ అంటే అంటాం కదా, ఆ యొక్క పువ్వులండి మనకు నార్మల్గా అమ్ముతూ ఉంటారు కాబట్టి తెచ్చుకోండి. తెచ్చేసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక సింపుల్గా అమ్మవారికి సమర్పించడంతో పాటు పూజ చేసుకోండి. నిష్ట నియమాలతో లక్ష్మీదేవికి చిన్న దీపం పెట్టినా ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ఒక బలాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఎదుగుదలతో పాటు మనకు మంచి ప్రోత్సాహం కూడా ఇస్తుందని చెప్పొచ్చు. ఇలా ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క రకంగా మనని అనుగ్రహిస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఈ రోజు ఏంటంటే కనుక ఆడవారండి చక్కగా ఇంటిని ఎలాగైతే శుభ్రంగా శుచిగా ఉంచుకుంటారో మీరు కూడా ఏంటంటే కనుక నిండుగా అలంకరించుకోండి. అంటే అలంకరించడం అంటే పెద్దగా ఆడంబరంగా కాకుండా చీర కట్టుకొని దీపం పెట్టడం, అలానే కాకుండా చక్కగా జడ వేసుకోవడం, పూలు పెట్టుకోవడం, చేతి నిండా గాజులు వేసుకుంటే లక్ష్మీదేవి అలాంటి స్త్రీని అంటే ఇష్టపడటంతో పాటు ఆ ఇంట్లోకి ప్రవేశించి మంచి శుభ ఫలితాలను ఇస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. పురాణాల ప్రకారం ఏంటంటే మన పూర్వీకులు ఇలానే నిండుగా అలంకరించుకుని ఉండేవారు. కాబట్టి మీరు కూడా ఈ విధంగా అలంకరణ చేసేసుకుని మంచిగా ఏంటంటేనండి ఉండండి. అలా ఒకవేళ లక్ష్మీదేవి మన ఇంటికి వస్తే మన ఇంట్లోనే ఉండిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మన ఇంట్లోనే ఏంటంటే కనుక ఆ తల్లి తిష్ట వేసుకుని కూర్చునే విధంగా కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఏంటంటే ఈ పరిహారం కూడా మీరు ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు పౌర్ణమి కదా, పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుకనండి ధనియాలను కొనండి. ధనియాలు లక్ష్మీకారకం. ధనియాలు అనేవి చాలా శక్తివంతమైనవి, చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. ధనియాలతో చేసే పరిహారాలు కావచ్చు, ధనియాలతో చేసే విధి విధానాలు కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ధనియాలు ఏంటంటే ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధిని ఇస్తాయి, ధనాన్ని పెంచుతాయి. కాబట్టి ఈరోజు ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా మీరు ఏంటంటే కనుకనండి మీరు చిన్న ప్యాకెట్ అయినా సరేనండి పర్వాలేదు, ధనియాలను కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తేవటం వల్ల ఏంటంటే ఆ తల్లి ఆ ధనియాలతో పాటు ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కొంతమంది ఏంటంటే ధనియాలతో ఏం ఉపయోగం ఉంటుందండి అంటారు. కానీ చాలామంది కూడా ఏంటంటే కనుక పౌర్ణమి తిథి రోజు కావచ్చు, శుక్రవారం తిథి రోజు కావచ్చు, నార్మల్గా అంటే ఏంటంటే కనుక ఇలా మనకు అంటే ధనియాలు కొనడం జరుగుతుందన్నమాట. చిన్న ప్యాకెట్ ధనియాలనైనా సరేనండి ఇంటికి తెచ్చుకోవడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాలను మీరు చూసి ఆశ్చర్యపోతారు. ధనియాలు లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. ఇవి కూడా సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు కాబట్టి ఆ తల్లి అందుకే వీటిని ఇష్టపడుతూ ఉంటుందని పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఇలా ఈ వస్తువులని మీరు ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది. ధనియాలతో పాటు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ రోజున మీరు పసుపుని ఇంటికి తెచ్చుకోండి. పసుపు అంటే కనుక మనం వంటల్లో వాడుకునే పసుపు కాకుండా నార్మల్గా పసుపు కొమ్ములు దొరుకుతాయి కదా, పసుపు కొమ్ములు ఇంటికి తెచ్చుకోండి. పసుపు కొమ్ములు ఏంటంటే కనుక మంగళకరమైనవి, శుభకరమైనవి, శుభాలను సూచిస్తాయి, అశుభాలను దూరం చేస్తాయి, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి. కాబట్టి పసుపు కొమ్ములను ఈ రోజు ఇంటికి తెచ్చుకోండి. పసుపు కొమ్ములు కనీసం రెండైనా సరే ఈ రోజున శుక్రవారం రోజున ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ అభివృద్ధి అనేది బాగుంటుంది. వారికి ఏంటంటే కనుక ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. వారు పట్టిందల్లా బంగారంలాగా మారటంతో పాటు ఆ తల్లి యొక్క దయతో ఏంటంటే కనుక లైఫ్లో మీరు దూసుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. అందుకే పసుపు కొమ్ములు ఇంటికి కూడా తెచ్చుకోవచ్చు, యాలకులు కూడా ఇంటికి కొని తెచ్చుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక కుంకుమని కూడా ఈ రోజున ఇంటికి కొని తెచ్చుకోవచ్చు అనమాట. ఇలాంటివి చిన్న చిన్నవి అంటే ఇంటికి కొని తెచ్చుకోవటం వల్ల అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి, అదృష్టం అనేది పడుతుంది, దురదృష్టం అనేది పోతుంది, అద్భుతాలను చూసేసి మనం ఆశ్చర్యపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ మూడు వస్తువుల్లో నుంచి మీరు ఒక్కటైనా సరే మీ ఇంటికి తెచ్చుకోండి, ఏం కాదు. ఒకటి తెచ్చుకున్నా కానీ మీకేంటంటేనండి మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పసుపు కొమ్ములు తెచ్చుకుంటే రెండు తెచ్చుకోండి, లేదంటే చిన్న ప్యాకెట్ అన్ని ధనియాలను తెచ్చుకోండి, లేకపోతే యాలకులైనా సరే తెచ్చుకోండి. ఇలా ఇష్టాన్ని బట్టి మూడిట్ల నుంచి ఒకటి తెచ్చేసుకుంటే ఇంకా మీ సుడి తిరిగిపోయినట్టే అండి, ఇంకా మీకు తిరుగుండదనమాట. మీరు అద్భుతాన్ని చూస్తారు, అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఇలా పౌర్ణమి తిథి రోజున కొన్ని అంటే వస్తువులండి లక్ష్మీదేవికి చాలా ఇష్టం ఉంటూ ఉంటాయన్నమాట. ఆ వస్తువులు ఏంటంటే కనుక దురదృష్టం అంటే మొత్తాన్ని తీసేస్తాయి, అదృష్టాన్ని తెచ్చి పెడతాయి, ఐశ్వర్యాన్ని ఇస్తాయి, ఇల్లుని ఏంటంటే కనుక డబ్బుతో నింపేస్తాయి, ధన ద్వారాలను తెరిపిస్తాయి, ధనం వచ్చేలాగా చేస్తాయి. కాబట్టి అందుకే ప్రతి పౌర్ణమికి అమావాస్యకు చెప్పడం జరుగుతూ ఉంటుందండి. ఇలా ఏంటంటే కనుక ఇలా పసుపు కొమ్ములు తెచ్చుకోండి, ఇలా కొన్ని వస్తువులను తెచ్చుకోమని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇదేంటంటే మన సొంతంగా చెప్పేది కాదండి, మనకు శాస్త్రాల్లోనే ఉందన్నమాట. శాస్త్రాల్లోనే ఏంటంటే వీటి ప్రస్తావన ఉందన్నమాట. ఈ పౌర్ణమి కావచ్చు, అమావాస్య కావచ్చు, కొన్ని తిథివార నక్షత్రాలు కావచ్చు, అలాంటి నక్షత్రాల్లో ఏంటంటే కనుక కొన్ని వస్తువులను ప్రత్యేకించి తెచ్చుకోవటం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటేనండి చక్కగా ఏంటంటే ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చేసుకోండి, సరిపోతుంది. పౌర్ణమి అనేది చాలా అరుదుగా వస్తూ ఉంటుంది, ప్రతి నెలలో వస్తుంది కానీ ఇంత శక్తివంతంగా రాదు కదండి, ఇంత శక్తితో కూడుకుని అయితే పౌర్ణమి రాదు కదా. కాబట్టి ఏంటంటే కొన్ని కొన్ని నియమాలను మనం ఆచరించుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఆవుకు ఆహారం కూడా పెట్టుకోండి. ఆవుకు ఆహారం పెడితే కూడా మంచి ఫలితం ఉంటుంది. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవుకు ఆహారం పెట్టడం వల్ల కూడా ఆవు అంటే గోమాత యొక్క అనుగ్రహం కలుగుతుంది. గోవు యొక్క అనుగ్రహం కలిగేసి మన సుడి తిరిగిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మీరేంటంటే ఈ వస్తువులను తెచ్చేసుకొని ఇలా ఆవుకు ఆహారం పెట్టడం కానీ, లేదంటే ఆవుకు ఏంటంటే కనుక నీళ్లు పెట్టడం కానీ, గాసం పెట్టడం కానీ, ఇలాంటివి చిన్న చిన్నవి ఏంటంటే కనుక రండి మార్పులు చేర్పులు చేసుకోండి, చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. అలానే కాకుండా ఈ పౌర్ణమి రోజు ఈ వస్తువులు మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత ఆవును పూజించడం, ఆరాధించడం, ఆవు కాళ్లకు పసుపు రాయటం ఇదంతా కూడా చేసేసి ఫలితం అనేది పొందండి. పొందేసి ఏంటంటే కనుక మీకు ఇబ్బంది లేకుండా చేసేసుకోండి. ఈ పౌర్ణమి చాలా పవిత్రతను కలిగి వస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీరు ఏది చేసుకున్నా కానీ మీకైతే బాగుంటుంది. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది, మీకంతా కూడా ఏంటంటేనండి మంచి జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఏంటంటే పరిపూర్ణ నమ్మకంతో చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి, శాస్త్రాల్లో ఏంటంటే కనుక రాసిన పరిహారాలు కాబట్టి వీటిని విధి విధానాలుగా ఆచరించుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయని మనకు ఇలా శాస్త్రాలు చెప్పబడుతుందండి. అందుకే మీరు ఏంటంటే ఇలా నమ్మకంతో ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి.
ఇక అలానే కాకుండా రేపు మనకు అంటే పౌర్ణమి అలానే వచ్చేసి చంద్రగ్రహణం కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా జాతక దోషాలతో అనేక రకాల ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.
ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ పరిహారం సిద్ధిస్తుంది, అలానే అనుకూలిస్తుంది. జాతక సమస్యలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. చాలా చిన్న పరిహారం అండి. ఈ ఆకుని కాల్చడం వల్ల ఏంటంటే జాతక దోషాలు అన్నీ కూడా పోతాయి. మన జాతకం బాగాలేకుంటే మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్లకు మంచి అవకాశం అండి. చాలా అద్భుతమైన రోజు అనమాట ఈ రోజు. ఇలా ఈ పౌర్ణమి గ్రహణం అనేది రావటం చాలా విశేషమని మనకు పండితులే చెప్పటం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇలా చాలా అరుదుగా వస్తుందన్నమాట. అలానే పౌర్ణమి అమ్మవారికి అంకితం చేయబడేదైతే ఈ గ్రహణం కూడా కొంచెం ఏంటంటే మనకు మంచి చేస్తుంది, కొంచెం చెడు చేస్తుంది. అయినప్పటికీ కూడా గ్రహ అంటే గ్రహణం వల్ల మనకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదండి. ఆ రోజు చేసే పరిహారానికి తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఇలా ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకు గురించి మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట. బిర్యానీ ఆకు అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రమైన ఆకు, చాలా శక్తి కలుగుండే ఆకు. కాబట్టి ఇలా బిర్యానీ ఆకును తీసుకొని దానిపైన మీ జాతక దోషాలు రాయండి. అంటే జాతకంలో ఇప్పుడు రాహుకేతు ప్రభావాలు, తీవ్రమైన ఇబ్బందులు ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటివి ఏంటంటే కనుక ఆకు మీద రాయాలి. రాసేసి జాతకం మారాలి, జీవితం మారాలి, మాకంతా కూడా బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదని రాసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే ఆకుని కాల్చాలండి. కాల్చేటప్పుడు మీరు ఎక్కడైనా కాల్చొచ్చు. కాల్చిన తర్వాత అదంతా కూడా నీళ్లు పోయాలి. బూడిద వస్తుంది కదా, అదంతా కూడా నీళ్లు పోసేస్తే జాతక దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే కాకుండా మీ సుడి తిరిగిపోతుంది, మీకు ఐశ్వర్యంతో పాటు చక్కటి అభివృద్ధి కూడా ఉంటుంది, ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. జాతక దోషాలంటే గనక పూర్వకర్మ శాపాలు, పాపాలు, రాహుకేతు అంటే ప్రభావాలు, కుజదోషము ఇలాంటివి ఉంటూ ఉంటాయి. గ్రహాలు నీచ స్థాయిలో నడుస్తూ ఉంటాయి. అలా ఉన్నప్పుడు మనం ఏం చేసినా కానీ మనకు కలిసి రాదు కదండి. అలా రానప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాటి నుంచి మనం అంటే బయటపడటానికి, అలానే కాకుండా అలాంటి వాటి నుంచి మనం బయటికి రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా ఈజీ పరిహారం. బిర్యానీ ఆకు అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి తీసేసుకుని ఈ పరిహారాన్ని ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. అలానే కాకుండా మీకుండే ఏదైతే జాతక దోషం ఉంటుందో అదంతా కూడా పోగొట్టుకోండి. అలానే ఆ జాతక దోషాన్ని మీరు తిప్పికొట్టండి. చాలా ఈజీగా అంటే పనిచేసే పరిహారం అండి. ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుందన్నమాట అండి.